ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్ల బి కోడూరు మండలంలో పెద్దుళ్లపల్లి మేకలవారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని వైయస్సార్ విలేజ్ హెల్త్ క్లీనిక్, వైయస్సార్ రైతు భరోసా కేంద్రంను ఎమ్మెల్సీ గోవిందరెడ్డి, ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా, ప్రభుత్వ సలహాదారు నాగార్జున రెడ్డి, పంచాయతీరాజ్ ఈఈ నాగరాజు, ఆదిత్యరెడ్డి వారి చేతుల మీదుగా నూతనంగా భవనాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి చెందారని, వారు మరింత అభివృద్ధి చెందాలంటే తిరిగి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని MLC DC Govindareddy, MLA doctor Dasari Sudha కోరారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలకు ఎంత చేరువయ్యే మరింత అభివృద్ధి చెందేందుకు ప్రతి గ్రామ పంచాయతీకి సుమారు కోటి ఖర్చు చేసి నూతన సచివాలయ భవనాలను నిర్మించాలన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ దావీదు, ఎంపీపీ కోడూరు చెన్నమ్మ, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు రామకృష్ణ, మండల ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, సర్పంచులు పేరయ్య, పెద్దిరెడ్డి, రమణమ్మ, మాజీ సర్పంచ్ లక్ష్మీ నరసారెడ్డి తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
చూస్తున్నా దొరుకుతుందని అక్కడ ఇక్కడ దొల్లిపోద్ది అందుకని.
కుంకుమ
సరిపోద్దిలేయా? అందరు రండి.
అందరూ కట్ చేయండి అమ్మా.
శేఖర్ ఓ శేఖర్ ఇట్లా ముందుకు రా, కనపరాలా.
ధ్రువం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
యాంగ్స్టర్ అని వెనక్కి పోయిండే.
సర్వమంగళమాంగళ్యే శివే వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఏమి స్వామి పూజ చేయాలా?
ఓం తత్రాహం స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదం సభూమిం విశ్వతోర్త్వా అత్యతిష్టత్పదాంకులం.
వేయండి, మీరు కూడా వేయండి.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే నమోస్తుతే. అందరూ పెట్టుకోండి, తిప్పండి, తిప్పండి మీరందరూ. ఓం హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మధవ్యోధానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఇందిరారమణ గోవింద.
మేడం లోపలికి రండి మేడం.
కుడికాలు పెట్టండి.
మేడం
బయట బయట.
చిన్న సార్ కుడికాయలు పెట్టండి ఇద్దరు.
నాగార్జున
నాగార్జున సార్
మేము మా ఊళ్ళో మేము చేసేది. నువ్వు అంటే మేము ఉంటాం రా పక్కన.
మేము ఏమంటే
మేము పట్టుకుంటాం రా, మా ఊళ్ళో మేము చేసేది.
ఉండు పట్టుకుందాం.
ఏమో నాకు తెలీదు, ఏమేమో నేను ఉన్నాను.
రైట్. అమ్మా తల్లి. రైట్.
మాకు ఒక 200 ఉంది మన పద్ధతి ప్రకారం.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, ముందు ఓపెన్ చేయాలి.
జడ్పీటీసీ రామ్మా, జడ్పీటీసీ ఎక్కడ?
నమస్తే. త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాగ్ని శ్రీనివాసాయ శ్రీమన్మహాదేవ హిరణ్యబాహవే ఈశాన్యే శాంతపదే నమస్తే వరకే పశూనాం.
స్వామి పూజ.
సర్పంచ్ సర్పంచ్
టెంకాయలు. శ్రీనివాసాయ మంగళం.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కర్పూర నీరాజనం సమర్పయామి. పరమే
కొంచెం మేడం.
ఓకే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శరణ్యేశ్వర దేవి సర్వకామ చంద్రాభాం లక్ష్మీశాన సూర్యాభాం శ్రీమేశ్వరం చంద్రసూర సర్వాభాం శ్రీ మహాబలి సర్వాస్మే ధనమజ్ఞధనం వాయుధనం ధనమజ్ఞధనం వాయుధనం సూరోదనం వసు గణమింద్ర బృహస్పతిర్వరుణం ధనమస్తే. ఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్త్వరుద్రరూపేభ్యः సర్వమంగళమాంగళ్యే.
మండల కన్వీనర్ మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి అధికారులకు మరియు వైఎస్ఆర్సీపీ అభిమానులకు, అదేవిధంగా పత్రికా విలేకరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
విషయం ఎంప్లాయీస్ అందరినీ నేను మరి ముఖ్యంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వంలో మీరైనా మేమైనా అందరం కూడా ప్రజల కోసం పనిచేసే వాళ్ళమే కాబట్టి ఈ ప్రత్యేకంగా స్థలదాతకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఆర్బీకే సెంటర్లు కానీ, సచివాలయ కేంద్రాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ మొత్తం 203 బిల్డింగ్లు కూడా ఆంధ్ర రాష్ట్రంలో పూర్తి చేసుకున్నటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిగా బద్వేలు నియోజకవర్గం. అది మనకు ఒక రికార్డు. అంతేకాకుండా ఈ బిల్డింగులు అన్నీ కూడా మరి కట్టడమే కాకుండా ఇదంతా కూడా ప్రజలకు అంకితం చేయడం కూడా మనమే ముందున్నాం. ఇంకొక 25 బిల్డింగులు ఉన్నాయి. అది కూడా ఒక 4-5 రోజుల్లో మీకు ప్రజలకందరికి కూడా అంకితం చేస్తాం. దరిదాపు గౌరవ ముఖ్యమంత్రి గారు మన బద్వేలు నియోజకవర్గానికి 100 కోట్ల రూపాయలు ఈ బిల్డింగులకు ఇచ్చారు. మనం చూస్తున్నాం, ఏ ఊరికి పోయినా ఈ బిల్డింగులు ఒక్కసారి చూస్తే చాలా అంటే ఎంతో హుందాతనంగా ఉండేటువంటి భవనాలు ప్రభుత్వ పరంగా మనం కట్టించుకోగలిగినాం. కాబట్టి ఈ 3 బిల్డింగులు కూడా ఇక్కడ ప్రజలకంతా కూడా సేవ చేయడానికి ఆర్బీకే.
సమస్యను గురించి ఇప్పటికే ఇంకా దాదాపు ముఖ్యమంత్రి గారికి చెప్పినారు, 10 సార్లు కూడా ఈ సమస్యను ముందుకు తెచ్చినారు. ఆర్డీఓ గారు ఒకటే అంటున్నారు, ఇవి కొన్ని ఆన్లైన్ లో తీసేసిన మాట వాస్తవం, కానీ భూములన్నీ ఒక్కసారి విచారించి ఎవరి అయితే మీకున్నాయో వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. కొంచెం బిజీగా ఉన్నారు, ఎలక్షన్ టైం కాబట్టి. మీకు చేపించే బాధ్యత నాది. మీ భూములు ఎవరి భూములు వాళ్ళు మీరు చేసుకుంటా ఉండండి. ఆన్లైన్ లో 100కి 100% చేస్తాం.
అవి
దానికి ఎలాంటి మీరు సందేహం చేస్తాం. కాకపోయినా ఎలక్షన్ తర్వాత అయినా చేపిస్తాం. మేము ఇక్కడనే ఉంటాం, ఎక్కడికి పోం.
లోన్లకు కుదరలే సార్ అవి.
ఎందుకు కావబ్బా నువ్వు అట్లా అనగాకు. ఎలక్షన్ అయినాక భూమి కొట్టుపోదు, మనం అందరం ఇక్కడనే ఉంటాం.
కాదు సార్, ఆన్లైన్ తప్పించిండ్రు. మేము లోన్లకు పోతే భూమి డోజర్లు పెట్టుకుని ఆపుతాండ్రి, డోజర్లు పెట్టుకుని ఆపుతాండ్రి.
ఆన్లైన్ వచ్చినా మళ్ళీ చేద్దాము, చేస్తాం.